హలో అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు రొయ్యల పులుసు పెడుతున్నాను. వాటికి కావాల్సినవి రొయ్యలండి. ముందుగా శుభ్రంగా ఒలిసి పక్కన పెట్టుకున్నా. ఈ నడుము మీద నరం ఉంటుంది, అది కూడా తీసేసి శుభ్రం కడిగేసుకున్నాము. కొంచెం పెద్ద రొయ్యలేనండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు నానబెట్టుకున్నా. రొయ్యల పులుసుతో పాటు గుత్తి వంకాయ కూడా వండుతున్నానండి. ఈ గుత్తి వంకాయల్లో రొయ్యలేసి వండుతున్నా, కొంచెం కొత్తగానే ఉంటుంది, చూడండి ఫుల్ వీడియో. ఇప్పుడు ముందుగా రొయ్యల పులుసు వండుదాం. రొయ్యల పులుసుకి ముందుగా దాక తీసుకుని నూనె పోసుకున్నా. నూనె కాగిపోయిందండి. ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఉప్పు వేసుకుంటున్నా, కొంచెం తొందరగా ఏగుతాయి. ఉల్లిపాయలు ఏగుతున్నాయి కదండి. ఇంకొక పొయ్యి మీద బాండి తీసుకున్నా, దీంట్లో రొయ్యలు వేద్దాం. రొయ్యలు వేసేసి దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి వేడి పెట్టుకుందాం. దీంట్లో కొంచెం ఏమన్నా వాసన ఉన్నా, కొంచెం ఏమన్నా డస్ట్ ఉన్నా మొత్తం అంతా పోయిద్ది. రొయ్యల్లో కొంచెం ఉప్పు వేసానండి, కొంచెం పసుపు. ఎక్కువ ఉడకక్కర్లేదు, కొంచెం వేడి పడితే ఆ వాటర్ వంచేసుకుని మనం కూరలో వేసేసుకోవచ్చు. రొయ్యలు ఇట్లా మగ్గిపోయినాయి కదా, ఇక ఇలా మగ్గితే చాలు. వాటర్ ఇక ఉన్నాయి కదా, ఇక స్టవ్ ఆపేసి ఆ వాటర్ వంచేసుకుందాం. ఈ కూరలో వేసేసుకోవచ్చు. రొయ్యలు ఉడకపెట్టుకున్నవి తీసేసానండి, నీళ్ళు వంచేసుకున్నా. ఇక ఇలా ఉంది. ఇప్పుడు ఈ కూరలో వేసేసుకుందాం.
ముందు ఐస్ క్రీమ్ ఉండేది, రెండు తీసుకోరా.
రొయ్యలు వేసేసుకున్నాం కదండి, దీంట్లో కొంచెం ఉప్పు పసుపు అన్నీ వేసేసుకుందాం. మళ్ళీ ఉప్పు వేసుకున్నాం కదా ఉల్లిపాయల్లో, కొంచెం పసుపు, కొంచెం కారం. ఉప్పు కారం వేసిన తర్వాత కాసేపు మగ్గినాయండి. దీంట్లో చింతపండు పులుసు పోసేసా. చింతపండు పులుసు పోసేద్దామండి. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయలు కానీ మసాలా కానీ ఏమి వేయట్లేదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు పులుసు అంతే. పులుసు పోసుకున్నాం కదా, కాసేపట మూత పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు ఎగిరితే సరిపోయిద్ది. గుత్తొంకాయ కూరకు కూడానండి. ఈ గుత్తొంకాయలు కొంచెం అట్ట మధ్యలో ఘాట్లు పెట్టుకున్నా, నాలుగు సీలికలుగా ఇట్టా పుచ్చుందేమో చూసుకుని కొంచెం ఉప్పు నీళ్ళలో నానబెట్టేసాను. ఇప్పుడు దీనికి కావాల్సినవి నేను ముందుగా ఒక జార్ తీసుకున్న వంకాయల్లో పెట్టుకోవడానికి పేస్టు. దీంట్లో ముందుగా కావాల్సినవి అల్లం వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, ఇవి రొయ్యలు కొంచెం నేను ఇందాక ఉప్పు పసుపు వేసి కొంచెం లైట్గా ఉడకపెట్టుకున్నా, జీలకర్ర, కారం, ఉప్పు. దీంట్లో వేసేటప్పుడు చూపిస్తానండి. మిక్సీ జార్ ఒకటి తీసుకున్నా. దీంట్లో జీలకర్ర, పచ్చెనగపప్పు, పసుపు, ఫుల్గా ఒక స్పూన్ కారం, ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయనండి ముక్కలు కోసుకున్న, ఎల్లుల్లిపాయ, అల్లం ముక్కలు, ఉప్పు, ఇవన్నీ ముందు మిక్సీ పట్టేసుకుందామండి.
అవన్నీ పేస్ట్ పట్టేసుకున్నా కదండి, దీంట్లో రొయ్యలు వేసేస్తున్నా, ఉడకపెట్టుకున్నాయి మనం. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఈ దినుసులు రొయ్యలు అన్నీ మిక్సీ పట్టేసుకున్నానండి, పేస్టు ఇలా వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. గుత్తి వంకాయలు ముందుగా కోసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇది మనం రుబ్బుకున్న పేస్ట్ ఈ వంకాయల్లో పెడదాం. చాలా బాగుంటుందండి, ఇలా ఒకసారి వండుకుని చూడండి. మాకు ఇటువరకు రొయ్యలు ఎక్కువగా దొరికాయండి, మాకు చెరువులు ఉండేవి, రొయ్యల చెరువులు ఎక్కువగా మాకు రొయ్యలు ఉండేవి. ఇట్టా కొత్త కొత్తగా వండేదాన్ని వెరైటీలుగా, ఎప్పుడు ఒకేలాగా వండుకు తింటా బోర్ కొట్టి ఇట్టా వండేదాన్ని. ఇప్పుడు మీకు కూడా వండి చూపిద్దామని వండుతున్నా. ఇంతేనండి, ఇంతే. ఇక అన్ని వంకాయలకి ఇలా పెట్టేసుకోవడమే. ఇంతేనండి, అన్ని వంకాయలకి పేస్ట్ పెట్టేసుకున్నా. ఇక ఈ పక్కన పెట్టేసి కూర వేసుకుందాం పొయ్యి మీద. రొయ్యల పులుసు అయిపోయిందండి, కొత్తిమీర వేసుకుందాం. మరీ పులుసులాగా కాకుండా కొంచెం దగ్గరికి రానిచ్చాను, బాగుంటుంది పుల్ల పుల్లగా నోటికి. అయిపోయిందండి రొయ్యల పులుసు, సింపుల్గా అయిపోతుంది. ఇది దింపేసుకుందాం, అయిపోయింది కూర. ఈ గుత్తొంకాయ కూర వండటానికి ముందుగా ఒక బాండీ తీసుకున్నానండి, పొయ్యి మీద పెట్టుకున్నా. కాగిన తర్వాత నూనె పోసుకుందాం. వేడయింది, నూనె పోసుకుంటున్నా. వంకాయలు ఆగాలి కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. దాంట్లో మనం రొయ్యలు పేస్ట్ పెట్టుకున్నాం కాబట్టి మగ్గిపోయిద్దండి మనం, ఎందుకంటే ముందే కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టుకున్నాం కదా, అంత ఇబ్బంది ఉండదు, మగ్గిపోయిద్ది. నూనె కాగింది కదా, వంకాయలు వేసేసుకుందాం. మొత్తం ఇలా వేసేసుకుందాం వంకాయలు.
ఇంతేనండి, మొత్తం వంకాయలన్నీ నూనెలో వేసేసుకున్నా. పైన కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. మనం పేస్ట్లో వేసుకున్నాం కానీ పైన కూడా మనకు ఉప్పు సరిపోవాలి కాబట్టి కొంచెం వేసాను. ఇంతే, కదపొద్దు, మూత పెట్టేసుకుంటా. ఒకసారి చూద్దామండి ఇవి మగ్గుతున్నాయి. మనం గట్టి పెట్టకుండా ఫస్ట్ ఇలా అనుకుందాం, మళ్ళీ పెట్టేద్దాం. దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇవి మగ్గిపోతాయి. మళ్ళీ తర్వాత మనం ఇంకొకసారి వంకాయలను తిప్పుకుందాం ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉంచి. మళ్ళీ ఇవన్నీ నేను తిప్పేసానండి రెండు పక్కల, ఇట్లా మగ్గిపోయినాయి. కొంచెం ఒక్క రవ్వ అంటే కొద్దిగా వాటర్ బొట్టు పోసుకుంటా. కొంచెం కింద ఏమన్నా గ్రేవీ ఉంటే కొంచెం మగ్గుద్ది, ముక్కకు పడుతుంది. అంతే, కొంచెమే. మళ్ళీ మూత పెట్టుకుందాం ఇంకొక ఐదు నిమిషాలు. కూర చూద్దామండి. అయిపోయింది, దగ్గర పడిపోయింది చూసారా, చక్కగా మగ్గిపోయినాయి వంకాయలు కూడా. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూసారా కాయలు కాయలుగా అట్టాగా ఉన్నాయి.
అయిపోయిందండి రొయ్యలతో గుత్తి వంకాయ కూర. ఈ స్టవ్ ఆపేసుకుందాం. ఇంతేనండి ఈరోజు నేను వండిన రొయ్యలు గుత్తి వంకాయ కూర. రొయ్యలు మిక్సీ పట్టేసి పేస్ట్ చేసి ఇట్లా వంకాయల్లో కూర్చి వండాను. చాలా బాగుంటుంది, ఒకసారి వండుకుని చూడండి. ఇవి పచ్చి రొయ్యల పులుసు, రొయ్యల పులుసు పెట్టాను. ఇదిగో నోటికి పుల్ల పుల్లగా ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు ఈ రెండు వంటలు చేశాను ఇంట్లో. కూరలు ఎలా ఉన్నాయో చూద్దామండి. రొయ్యల పులుసు, గుత్తి వంకాయ, కొంచెం గ్రేవీ. ఈ లోపల ఉడికిందో లేదో అని చూద్దామండి. చక్క నీట్గా ఉందో చూసారా ఎలా ఉందో, చక్క మగ్గిపోయింది, బాగా మగ్గిందండి.